సడన్గా మన చేతిలో ఉన్న ఫోన్ ఆఫ్ అయిపోతే ఏం చేస్తావు? పవర్ ఆఫ్ చేసి ఆన్ చేస్తావు, లేకపోతే రీస్టార్ట్, రీస్టేట్ ఏదో ఒకటి చేసి ఎలాగైనా నీకు అవసరం కాబట్టి ఆన్ చేసుకుంటావు దాంతో. మరి నీ లైఫ్, అందమైన లైఫ్, మరి ఎవరో ఏదో అన్నారని ఆడనే కూర్చుండిపోతే ఎలా? ఎవరి కోసమో బాధపడుకుంటే ఉండిపోతే ఎలా? అరే నన్ను అర్థం చేసుకోలే, వదిలేసి వెళ్ళిపోయిందని అలా కూర్చుండకుండా, ఇలా ఉన్న కొన్ని రోజులు వాడేసి పాడేసే డివైస్ కోసమే అంతలా ఆరాట పడినప్పుడు మరి నీ లైఫ్ ఎందుకు మళ్ళీ రీస్టార్ట్ చేసుకోకూడదు? గివ్ అప్ అయిపోవాలి కదా, ఆడనే ఉండిపోకుండా. సో నువ్వు అనుకోవాలి, ఏదైనా చేయగలుగుతావు నువ్వు అనుకుంటే. ఆడనే కూర్చిపోకుండా ఆ ఉన్న మూమెంట్ నుంచి బయటికి వచ్చి నీ వాల్యుబుల్ టైంని దేని మీద వాడుకోవాలో దాని మీద వాడుకుంటే మళ్ళీ నీ ఫోన్ ఎలాగో ఆన్ అవుతుందో నీ లైఫ్ కూడా సో చాలా తొందరగా రీస్టార్ట్ అవుతుంది.